నాని అన్న paradise movie నుంచి అయితే నాని అన్న పోస్టర్లు మాత్రం అయితే లుక్స్ మాత్రం అయితే విడుదల చేశారు భయ్య. ఆ లుక్స్లో మాత్రం అయితే నాని అన్న మాత్రం అయితే ఆ జడలతోనైతే వేరే లుక్స్ అయితే అదిరిపోయే లుక్లో ఉన్నాడు భయ్య. ఎందుకంటే నాని అన్నకైతే ఈ మధ్య అయితే ఇట్ల మీద ఇట్లా పడుతున్నాయి. ఎందుకంటే మన దసరా మూవీ అయితే ఒక పెద్ద బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. ఇప్పుడు ప్రస్తుతానికి ఇట్టు అందుకున్నాడు భయ్య ఆ బ్లాక్ బస్టర్. దీని తర్వాత అయితే ఇప్పుడైతే paradise movie అయితే రాబోతున్నాడు మన నాని అన్న. ప్రస్తుతానికి అయితే మన నాని అన్న పోస్టర్లతో అయితే దుమ్ము దులుపుతున్నాడు భయ్య. ఎందుకంటే ఈ మూవీ లుక్స్లో ఫొటోస్ చూస్తుంటే అయితే మామూలుగా లేదు భయ్య పోస్టర్లు. ఎందుకంటే నాని అన్న లుక్స్లో అయితే మన జడల మధ్యలో అయితే నాని అన్న లుక్స్ ఆ జడలు ఏమున్నాడు భయ్య. ఎందుకంటే ఇంకా వేరే పోస్టర్లు మాత్రం అయితే ఆయన కుర్చీ మీద కూర్చుంటే పక్క పంటి విలన్స్ కూడా వేరే లుక్స్లో అయితే ఉన్నారు భయ్య. ఎందుకంటే నాని అన్న ఈసారి అయితే గట్టిగానే కొట్టబోతున్నాడు వచ్చే సంవత్సరం అయితే. ఎందుకంటే నాకు ఇక్కడైతే ఒక నమ్మకం వస్తుంది. 2026 అయితే ఈ మూవీ అయితే 3 నెలలు అయితే రిలీజ్ కాబోతుంది. 2026 వచ్చే సంవత్సరం అయితే 2026 మార్చి 3 నెలలు అయితే 26 అయితే మూవీ అయితే రాబోతున్నట్టయితే ప్రకటిస్తున్నారు.